Welcome to our channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Four hundred and ninety nine రూపీస్లోనమాట అండి. పింటెక్ టాప్ అనమాట, పింటెక్స్ అనమాట అండి. టాప్ అంతా కూడా సన్న పింటెక్స్ డిజైన్ వస్తుంది. Dupatta చూసారు కదండి, ఇలాగా ప్రింటెడ్ dupatta వస్తుంది అనమాట. కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫోర్ నైంటీ నైన్ అండి. Dupatta కూడా ఎండ్ ఆఫ్ the part సన్న లేస్ బోర్డర్ అనేది రావడం జరిగిందనమాట అండి. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ప్రతిదీ కూడా చాలా బాగుందనమాట. ఒక మంచి టాప్, ఒక మంచి dupatta తోటి మన దగ్గర ఉన్న ఏదో ఒక లెగ్గిన్ అనమాట అండి. మ్యాచింగ్ లెగ్గిన్ కూడా వేర్ చేయొచ్చు. దుప్పటాల్లో ఇలాగ బాతిక్ స్టైల్ దుప్పటాస్ కూడా వచ్చినాయి అనమాట అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక మంచి cotton top with chiffon dupatta అనేది చాలా మంచి కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా just four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. మన చీరాల శారీ సారీస్లో ఏదైనా కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట అండి. ఎవరికైనా కూడా సూట్ అయ్యే విధంగా, అలాగే కాస్ట్ వైజ్ కూడా కన్వీనియంట్ కాస్ట్లోనూ ఉండడం జరుగుతుందన్నమాట. Just four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. Dupatta వచ్చేసరికి మనకి ఇలాగా బాతిక్ స్టైల్ డిఫరెంట్ దుప్పటాస్ అనేది రావడం జరిగిందనమాట అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి five hundred and ninety nine రూపీస్లోనమాట అండి. కలంకారీతో అనమాట. ఓవరాల్ టాప్ వచ్చేసేసి ఇలా మనకి కలంకారీ టాప్ వచ్చింది. దీనికి బోటమ్ వచ్చేసేసి bottom and dupatta full set అనమాట అండి. Just five hundred and ninety nine rupees అండి. Full Kalamkari top, bottom and dupatta. Top వచ్చేసి మీకు రెండు పావు మీటర్ అయితే పక్కాగా వస్తుందన్నమాట అండి. Just five hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయన్నమాట. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Just five hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. Five hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you friends. Me Usha Vamsi. Sorry sorry Chirala sorry subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనమాట అండి. అన్నీ కూడా చాలా బాగున్నాయండి.
చూసారు కదండి, ఇందులో కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. ప్యూర్ కాటన్ అనమాట అండి. మనం టాప్స్ కుట్టించుకోవాలన్నా, నైట్ డ్రెస్సెస్, నైట్ ప్యాంట్స్ దేనికైనా కూడా వన్ ఆఫ్ the best క్వాలిటీలోను different types of fabrics తోటి మీ ముందుకు వచ్చేసానండి. మామ్ అండ్ డాటర్స్ కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. జెంట్స్ షర్ట్స్ కూడా వాడుతున్నారండి ఇలాంటివి. జెంట్స్ షర్ట్స్కి ఫ్యామిలీ అంతా కూడా ఏదైనా మనం కస్టమైజ్ చేయించుకోవాలి అనుకున్నా కూడా one of the best dress ఇది టాప్స్ అనమాట అండి. ఇవన్నీ కూడా మెటీరియల్స్ అనమాట అండి. టాప్స్ కుట్టించుకోవాలన్నా, night dresses, night pants, blouse pieces దేనికైనా పెర్ మీటర్ వచ్చేసేసి వన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అనమాట అండి. మీరు ఇక్కడ బల్క్లో కనుక తీసుకుంటే పెర్ మీటర్ వచ్చేసేసి మీకు వన్ ఫిఫ్టీయే పడుతుందండి, వన్ ట్వంటీ ఫైవ్ పడుతుందంటండి. అంటే మినిమం ఒక టెన్ మీటర్స్ కనుక మీరు ఇక్కడ పర్చేస్ చేశారంటే పెర్ మీటర్ వచ్చేసి one twenty five plus shipping అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక మంచి ఫ్యాబ్రిక్ తోటి ఒక మంచి డిజైనర్ డ్రెస్ కుట్టించుకోవాలి అనుకుంటే కనుక one of the best option అండి. ఇందులోనే చాలా ఉన్నాయన్నమాట అండి డిజైనర్ పీసెస్. ఇవన్నీ కూడాను చక్కగా ఉన్నాయన్నమాట అండి, ఫ్యాబ్రిక్స్ అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే ప్యూర్ కాటన్ అండి, స్కిన్కి కూడా వన్ ఆఫ్ the best అనమాట అండి ప్యూర్ కాటన్లోను. చూసారు కదండి, మెటీరియల్ అంతా కూడా చాలా బాగుంది. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. చూసారు కదండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే మీరు బ్లౌజ్గా కూడా చక్కగా ఉంటుందండి. బ్లౌజ్ పీసెస్కి ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నా కూడా చక్కగా ఉంటాయండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట అండి. వీడియోనైతే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi. Our channel Chirala sarees sarees Kalamkari top with dupatta అండి. ఎంత మంచి కాంబినేషన్ అంటే one of the best combination. Bottom dupatta కింద అయినా కుట్టించుకోవచ్చు, లేదా టాప్ విత్ dupatta కింద ఒక లెగ్గిన్ అనేది వేసుకోవచ్చు అనమాట అండి. సెట్స్ అనమాట అండి. Just five hundred and ninety nine రూపీస్కేనమాట అండి. dupatta వచ్చేసేసి ఇలా మనకి ఫుల్ బ్లాక్ ప్రింటెడ్ తోటి రావడం జరుగుతుంది. ఇలాగా పెద్దది వస్తుందండి. దట్టు మనకి టాప్ అండి రెండు పావు మీటర్ పక్కాగా ఉంటుందన్నమాట అండి. చాలా మంది అడుగుతున్నారు, దట్టు పన్నా కూడా పెద్దదన్నమాట. సో ఎవరికైనా కూడా సూట్ అయిపోతుందండి. ఇందులో వాళ్ళ బ్లాక్ ప్రింట్స్లో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ తీసుకొచ్చారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా just five ninety nine rupees free shipping అండి. ఇది వచ్చేసి టాపు అలాగే dupatta అండి.
ఇది కూడా మనకి టాప్ విత్ dupatta అండి. అలాగే టూ టు త్రీ లైవ్ జరుగుతుంది. లైవ్లో one of the best saris అనమాట అండి. Foil mirror work, stone mirror work, అలాగే ఆఫర్ శారీస్ అన్నీ కూడా చూపించేస్తాము. సో కంపల్సరీ లైవ్ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చేసేయండి. మంచి కలంకారీ బాటమ్ dupatta సెట్స్ అనమాట అండి. Just five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Five hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. బాటమ్ dupatta సెట్స్ అండి ఇవన్నీ కూడాను. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. Five hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. అలాగే వీడియోనైతే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మన స్టోర్కి కూడా వచ్చేసేయండి. చీరాల చీరాల చుట్టుప్రక్కల ప్రజలైతే కనుక హ్యాపీగా మన స్టోర్కి వచ్చేసేయండి. స్టోర్కి వచ్చేస్తే ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ ఏంటి, సారీస్ ఏంటి, పట్టు చీరలు ఏంటి అన్నీ కూడా ఉంటాయన్నమాట అండి. హ్యాపీగా మీకు నచ్చినవి చూసుకుని హ్యాపీగా తీసుకోవచ్చు. దట్టు మీరు ఇంట్లో ఉండి దూరం అయితే కూడా మీరు ఫ్యాన్ కింద ఉండి కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. Thank you friends. Me Usha Vamsi.